మీకు డెవలప్మెంట్ మీద ఆలోచన లేదు అభివృద్ధి చేయాలి కేవలం ఎన్నికలు వస్తున్నది రామ జన్మభూమిని ఉపయోగించుకొని అందరికి ఇన్విటేషన్ దేవుని దగ్గరికి మాకు ఎందుకు దేవుని దగ్గర పోవాలని మా లోపల తపన ఉంటది భక్తి ఉంటది నా పేరే హనుమంతుడు నాకంటే రాముడి కంటే భగవంతుని సేవ చేసేవాడు ఎవడు కేవలం పొలిటికల్ చేస్తూ అందుకుంటే మా రాహుల్ గాంధీ అన్నాడు ఇది పొలిటికల్ గేమ్ అంటారు అవునండి రామునికి మాకు పంచాయతీ పెట్టాలని చూస్తున్నావు రా బాబు రాముడు దేవుడే మేము ఎప్పుడు వాళ్ళు అంటే మేము ఫోటోలంతా మేము ధర్మాన్ని మేము పాటిస్తలేము అనేది తప్పుడు ప్రచారం భక్తి అనేది అందరికీ ఉంటది భక్తి ఎవరికి లేదు దేవుడి మీద భక్తి అందరికీ ఉంటది నువ్వు పిలిచినప్పుడు ఒక్క రామునికి వ్యతిరేకమని చిత్రీకరించి ఓట్లు అనేది నా ఉద్దేశం థ్యాంక్ యూ